హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో ఎలాంటి సాస్లు వేయకుండా సేమ్ బయట తినే టేస్ట్తోనే ఇంట్లోనే veg manchurian ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. Soya sauce, vinegar, tomato ketchup, red chilli sauce ఇలాంటివి అందరింట్లోనూ అవైలబుల్గా ఉండవు కదండి ఒక్కొక్కసారి. అలాంటప్పుడు మరి మనకు ఇలా veg manchurian తినాలని క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ veg manchurian తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ఇక్కడ 1 కప్ వరకు క్యాబేజ్ తురుము తీసుకోవాలి. అలానే హాఫ్ కప్ వరకు క్యారెట్, 2 స్పూన్స్ వరకు మైదా, అలానే 1 స్పూన్ వరకు బియ్యం పిండి, 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్, దానితో పాటే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, 1 టీ స్పూన్కి కొంచెం తక్కువలో కారం, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పిండి అలానే ఈ పౌడర్స్ మొత్తం బాగా కలిసేలాగా పిండి మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. క్యాబేజ్ తురుము అనేది మనకి ఆల్రెడీ వెట్టగానే ఉంటుంది కదండి, వాటర్ ఏమీ యాడ్ చేయకుండా పిండి మొత్తం గట్టిగా కలుపుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ టైంలోనే కారం ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోవచ్చు. తర్వాత మనకి కావాల్సిన సైజులో ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. బాల్స్ అన్ని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ అనేది ఓవర్ హీట్ అవ్వకూడదండి, మీడియం హీట్లో ఉన్నప్పుడే వీటిని వేసుకోవాలి. మీరు ఓవర్ హీట్ అయిపోయాక ఈ manchurian బాల్స్ వేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అస్సలు ఉడకదు. కాబట్టి ఆయిల్ అనేది మీడియం హీట్ అయిన తర్వాతే ఈ బాల్స్ని వేసుకుని స్టవ్ కూడా మీడియంలో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. manchurian బాల్స్ వేసిన వెంటనే కదిపేయకూడదండి. ఇలా చూసారు కదా, అడుగును మనకి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఇలా కదుపుకుంటూ ఉంటే అవి విడిపోకుండా ఉంటాయి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి, కొంచెం ఓపికతో ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. manchurian ప్రిపేర్ చేసుకునే లోపే ఈ బాల్స్ అనేది సగం అయిపోతాయండి, అంత బాగుంటాయి ఫ్రై చేసినవి. veg manchurian అనేది వితౌట్ సాస్ కదండి. ఇప్పుడు గ్రేవీ ప్రిపరేషన్ ఎలాగో చూద్దాం. బాగా పండిన టొమాటోలు ఒక 3 తీసుకోండి, మీడియం సైజువి. అలానే ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. దానితో పాటే పొట్టు తీసిన వెల్లుల్లి ఒక 4 వరకు యాడ్ చేసుకోండి. కొంచెం పెద్దగా ఉండాలి, మరి చిన్నవి అయితే ఒక 6 యాడ్ చేసుకోండి. అలానే 1 స్పూన్ వరకు పంచదార, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా, వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి 1 స్పూన్ వరకు అల్లం ముక్కలు, 1 స్పూన్ వరకు వెల్లుల్లి ముక్కలు, అలానే 1 స్పూన్ వరకు పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి చాలా చిన్నగా తరగాలండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఇక్కడ ఒకటి తీసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు అనేది మనకి ఓవర్ కుక్ అవనవసరం లేదండి, లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. చూసారు కదా, మనకి లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీనిలోకి బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అలానే కొద్దిగా వాటర్ని కూడా వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టేసుకోవాలి. ఇది ఎంతలా మగ్గాలంటే మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోవాలి, అంత బాగా మగ్గితేనే సూపర్ ఉంటుంది. గ్రేవీ చూసారు కదా, మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పులోకి 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకుని వాటర్ని యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి పలుచగా ఉండాలండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీనిలోకి ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసుకుని, కార్న్ఫ్లోర్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ మగ్గించుకుంటే సరిపోతుంది, స్టవ్ సిమ్లో పెట్టుకొని. తర్వాత దీనిలోకి ప్రిపేర్ చేసి పెట్టుకున్న veg manchurian బాల్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. బాల్స్ వేసిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టి ఈ గ్రేవీ అంతా బాల్స్కి పట్టేలాగా బాగా కలుపుతూ ఉండాలి. 2 నిమిషాలు బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, 2 నిమిషాల తర్వాత మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. అంతేనండి, రెడీ అయిపోయింది. ఎలాంటి సాస్లు యూజ్ చేయకుండా veg manchurian ఇంట్లోనే సూపర్గా రెడీ చేసుకోవచ్చు కదా. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే. తినే ముందు ఇలా లాస్ట్లో ఉల్లిపాయ ముక్కలు అలానే కొత్తిమీర యాడ్ చేసుకుని తింటే మరి టేస్ట్ మరి భలే ఉంటుంది కదా. ఈ వీడియో మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.